అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు నేను చెప్పబోయే చరిత్ర 492 సంవత్సరాలుగా నలుగుతున్న చరిత్ర. ఆ శ్రీరామచంద్రమూర్తి తన పుట్టుకతో ఎన్ని కష్టాలు పడ్డాడో తన రామమందిర నిర్మాణం కోసం కూడా అంతే కష్టాలు పడాల్సి వచ్చింది. కాబట్టి ఆ చరిత్రని తీసుకొని చెప్తున్నాను. ఈ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. అయోధ్యకు ఆ పేరు ఎలా వచ్చిందంటే పురాణాల్లో ఆయుధుణ్ణి శ్రీరాముని పూర్వీకులుగా చెప్పుకునేవారు. అందుకే అయోధ్య అనే పేరు వచ్చింది. అయోధ్య అంటే జయించలేనిదని అర్థం. 492 సంవత్సరాలుగా 2.77 ఎకరాల స్థలంలో అయోధ్య రామ మందిరం కోసం మొత్తం 72 ఉద్యమాలు జరిగాయి. తర్వాత జరిగిన 73వ ఉద్యమంలో ఆ 2.77 ఎకరాల స్థలాన్ని రామాలయ ట్రస్ట్కి ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. డియర్ ఫ్రెండ్స్, ముందు మన చరిత్రలోకి వెళ్తే 1528వ సంవత్సరంలో శ్రీరాముడి ఆలయాన్ని కూల్చి మసీదు నిర్మించారు. దీనితో వివాదం మొదలైంది. మొఘల్ రాజైన బాబర్ ఆదేశాల మేరకు మసీదు నిర్మాణం జరిగింది కాబట్టి బాబ్రీ మసీద్ అనే పేరు వచ్చింది. ఈ విషయం మసీదు గోడలపై కూడా రాసి ఉంది. ఈ రామమందిర నిర్మాణాన్ని కూల్చి మసీదు నిర్మించిన విషయాన్ని అప్పటి హిందువులు 250 సంవత్సరాలైనా కూడా మర్చిపోలేదు. కాబట్టి 1813లో మొట్టమొదటిసారి హిందువులంతా ఏకమై ఒక ఆర్గనైజేషన్గా మారి బాబర్ వికృత చర్యల గురించి చైతన్యం తీసుకురావడం మొదలుపెట్టారు. 1950లో హిందూ ముస్లిం గొడవల్లో హిందువులంతా బాబ్రీ మసీదుపై దాడి చేశారు. ఇక్కడి నుంచే 2.77 ఎకరాల్లో రాముడి గుడి కట్టుకుంటామని వారించడం మొదలుపెట్టారు. కానీ అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పుకోకుండా మళ్ళీ గొడవలు జరుగుతాయనే ఉద్దేశంతో ఆ స్థలాన్ని రెండుగా చీల్చింది. లోపలి స్థలం ప్రార్థనలకు, బయటి స్థలం రామాలయానికని సపరేట్ చేశారు. దీని తర్వాత 1959లో మూడు వర్గాల వారు కేసు వేశారు. దాంట్లో మొదటి వర్గం విశ్వ హిందూ పరిషత్ వారు శ్రీరాముడు అయోధ్యలో పుట్టాడు కాబట్టి ఈ మసీదు అక్రమ కట్టడం, ఈ ప్లేస్ మాకు ఇప్పిస్తే మేము రామాలయం కట్టుకుంటామని కోర్టులో అప్పీల్ చేశారు. దీంట్లో రెండవ వర్గం సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డు వారు. వీరి వాదన ఏంటంటే ఎప్పటి నుంచో మేము ఈ ప్లేస్లో ప్రార్థనలు చేసుకుంటున్నాం కాబట్టి మాకే ఈ ప్లేస్ ఇవ్వాలని వాళ్ళు వాదిస్తున్నారు. మూడవ వర్గం వారు నిర్మోహి ఆకర్. ఈ వర్గంలో పూజారులు ఉన్నారు. ఎన్నో ఏళ్ళుగా మేము శ్రీరాముడికి పూజలు చేస్తున్నాం, ఈ గుడిపైనే బతుకుతున్నాం కాబట్టి ఈ రామాలయాన్ని కట్టే మేనేజ్మెంట్ మాకే ఇవ్వాలని, అలాగే వాటిపైన వచ్చే ప్రతి రూపాయి మాకే దక్కాలని కేసేశారు. 1980లో మళ్ళీ విశ్వ హిందూ పరిషత్ ఆందోళన చేసింది. ఇందులో బీజేపీ కూడా లీనమై ఎల్కే అద్వానీ అధ్యక్షతన 10,000 కిలోమీటర్ల రథయాత్ర కూడా చేయాలని నిర్ణయించడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ 1992 డిసెంబర్ 6న విశ్వ హిందూ పరిషత్ అండ్ బీజేపీ కలిసి రాముడి గుడి కట్టాలని ర్యాలీ నిర్వహించారు. ఆ సమయంలో అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి అంతా ప్రసంగిస్తుండగా జనమంతా ఉధృతంగా జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ పోలీసులను తోసేసి మరీ గొడ్డళ్లతో గుణపాలతో వెళ్ళి మసీదును ధ్వంసం చేశారు. అలాగే అయోధ్యలో ఇంకా కొన్ని మసీదులు కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీంతో దేశమంతా హిందూ ముస్లిం గొడవలకు దారితీసింది ఇది. ఈ అల్లర్లతో 20 మంది విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్లను కోల్పోవాల్సి వచ్చింది. ఈ గొడవలు సద్దుమణిగేందుకు 2002లో హిందూ ముస్లిం మధ్య అయోధ్య సెల్ను ప్రారంభించింది అప్పటి ప్రభుత్వం. కానీ అదే సంవత్సరం రైల్లో అయోధ్యకు వస్తున్న కర్ర సైనికులపై ముస్లిం వర్గం దాడి చేసి రైలును కూడా తగలబెట్టింది. దీనిలో 50 మంది హిందువులు చనిపోయారు. దీనితో గోద్రా అల్లర్లు జరిగాయి. దీనిలో కొంతమంది ముస్లింలు కూడా చనిపోయారు. అక్కడితో ఈ మూడు వర్గాలు మళ్ళీ కోర్టు మెట్లెక్కాయి. సరిగ్గా ఇదే సమయంలో ఆర్కియాలజిస్టులు సర్వే చేసి మసీదు కింద రాముడి ఆలయ ఆనవాళ్లను కనుగొన్నారు. దీనితో 2010లో అలహాబాదు హైకోర్టు ఈ ప్లేస్ ముగ్గురికి సమానంగా పంచాలని తీర్పునిచ్చింది. ఈ తీర్పుని ఈ మూడు వర్గాలు ఒప్పుకోకుండా సుప్రీంకోర్టుకు వెళ్ళాయి. 2019 నవంబర్ 9న అసలు నిజం బయటకు వచ్చింది. అంటే చరిత్ర 400 సంవత్సరాలు 500 సంవత్సరాలుగా దాచిన నిజం ఈ తీర్పుతో బయటకు వచ్చిందన్నమాట. ఈ తీర్పులో ఆ ప్లేసు రాముడి పైన రిజిస్టర్ అయ్యిందని, బాబ్రీ మసీదు శ్రీరాముడి ఆలయం ధ్వంసం చేసి కట్టారని, కాబట్టి ఈ 2.7 ఎకరాల ప్లేసు రాముడి గుడి కట్టడానికి ఇవ్వాలని, అలాగే బాబ్రీ మసీదు కూల్చినందుకు ముస్లింలకు అయోధ్యలో మసీదు కట్టడానికి 5 ఎకరాల స్థలం ఇవ్వాలని గవర్నమెంట్ని ఆదేశించింది. అలాగే నిర్మోహి ఆకార్ వాళ్ళను కూడా ఆలయ నిర్మాణ ట్రస్ట్లో ఒక మంచి పదవి ఇవ్వాలని తీర్పునిచ్చింది. దీనిని ఈ మూడు వర్గాలు అంగీకరించాయి. దీని తర్వాత 2.7 ఎకరాలకు కలిపి అనుసంధానంగా 100 ఎకరాల స్థలాన్ని రామాలయ ట్రస్ట్ వారు కొనుగోలు చేశారు. అలాగే 2020లో అద్వానీతో సహా 30 మంది నిందితుల్ని నిర్దోషులుగా తీర్పునిచ్చింది. ఈ తీర్పు అనంతరం ఎట్టకేలకు రామమందిర నిర్మాణానికి బీజం పడింది. 2020 ఆగస్టు 5న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రామాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ గుడి నిర్మాణానికి ప్రజలందరూ భాగస్వాములయ్యేలా 2021 జనవరిలో దేశవ్యాప్తంగా నిధులు సేకరించారు. ఈ ఆలయాన్ని మొత్తం రాతితోనే నిర్మిస్తున్నారు. ఎక్కడ సిమెంటు, ఇనుము వాడడం లేదు. అలాగే ఈ ఆలయ నిర్మాణం మొత్తం 3 అంతస్తులు, 5 మండపాలు, 5 ప్రవేశ ద్వారాలు, అలాగే అష్టభుజి ఆకారంలో ఈ ఆలయం ఉంటుంది. మన సీతారాములు కొలువుదీరిన మందిరాన్ని ఒకేసారి 10,000 మంది దర్శించుకునేలా, 1,00,000 మంది ఒకేసారి ప్రార్థన చేసుకునేలా నిర్మిస్తున్నారు. అంతేకాకుండా మన సీతారాముల విగ్రహాల తయారీలో నేపాల్ ప్రాంతంలో కోట్ల ఏళ్ళైనా కూడా చెక్కు చెదరని శాలిగ్రామ శిలలతో తయారు చేస్తున్నారు. గర్భగుడిలో ఉండే శ్రీరాముడు 51 అడుగులతో బాలరాముడిగా దర్శనమిస్తారు మనకు.
ఈ ఆలయ నిర్మాణం కోసం జరిగిన చరిత్రనంతా తేదీలతో సహా పట్టికలను తయారు చేసి ఒక టైం క్యాప్సూల్లో 200 అడుగుల లోతులో భద్రంగా దాచిపెడుతున్నారు. ఈ 2024 జనవరి 22న Ayodhya రామ మందిరంలో ఆ శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠిస్తున్నారు.
ఈ రామమందిర నిర్మాణ పోరాటం 1528లో మొదలై 2019 వరకు కొనసాగింది. అంటే సుమారుగా 492 సంవత్సరాల పోరాటం. ఎంతోమంది హిందువుల త్యాగ ఫలమే శ్రీరామచంద్రమూర్తి మందిర నిర్మాణ రూపంలో మనకు దర్శనం ఇవ్వబోతుంది. కాబట్టి ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు పొందాలని ఆకాంక్షిస్తూ జై శ్రీరామ్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. జై హింద్.